హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ స్వాతి అండి. నేనైతే బాగున్నానండి. అందరూ ఎలా ఉన్నారు? దసరా పండుగ వచ్చేసింది. అమ్మవారిని అందరూ విగ్రహాలు తెచ్చుకున్నారండి. గుజరాత్లో కూడా అమ్మవారిని తీసుకొచ్చేసారు. అన్ని తయారీలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా అమావాస్య రోజు తీసుకొచ్చుకుంటారండి. తెల్లవారి నుంచి పూజలు జరుగుతాయి. ఇంకా వచ్చేసి ఈరోజు ఏంటి అంటే నేను డిమార్ట్కి వెళ్ళానండి. అక్కడ మకానా గింజలు చూశాను. తామర గింజలు అంటారు కదా, అవి ఈ మధ్య బాగా వింటున్నాం కదా, ఒకసారి ట్రై చేద్దామని తీసుకొచ్చానండి. చెప్పాలంటే నాకు కూడా ఇది ఫస్ట్ టైమే, నేను ఎప్పుడు తినలేదు, మేము తేలేదు కూడా. ఫస్ట్ టైం తీసుకొచ్చాను. ఎలా ఉంటాయో ట్రై చేద్దామని తీసుకొచ్చానండి. ఫస్ట్ అయితే కళాయిలో మకానా వేసి రెండు స్పూన్లు నెయ్యి వేసి వేయించానండి. స్లోగా సిమ్లో పెట్టేసి వేయించాను. మంచిగా వేపి ప్లేట్లో తీసుకున్నాను. మళ్ళీ అదే కళాయిలో మళ్ళీ ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను నూనె వేసి దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ఇంకా ధనియాల పొడి వేసానండి. వేసి వేయించాను అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఎలా ఉంటాయో అనుకున్నాను కానీ బాగున్నాయి, రుచిగానే ఉన్నాయి. తింటుంటే మంచిగా నెయ్యి ఫ్లేవర్ భలే తెలుస్తుందండి. తినొచ్చు, బాగున్నాయి. అంటే ఇంతకుముందు ఇలాంటివి ఏమి మనం తీసుకొచ్చేవాళ్ళం కాదు. మార్కెట్లో కూడా ఇవి ఇప్పుడు వస్తున్నాయి, కనిపిస్తున్నాయి అన్నమాట. నేను తీసుకొచ్చి ట్రై చేశాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. నా వీడియోలు అందరూ బాగా చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you so much అండి. మకానా అయితే చాలా బాగా వచ్చింది, మసాలా మకానా నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా అనిపించింది అనమాట. Thank you friends.